ఒకప్పుడు హైదరాబాద్ నగరవాసులకు తాగునీరు అందించిన తటాకం, చుట్టూ పొలాలు, పచ్చని పరిసరాలతో ఆహ్లాదకరమైన వాతావరణం. నిజాం నవాబు చేతుల మీదుగా నిర్మాణమైన జీడిమెట్ల పెద్ద చెరువుపై రియల్ ఎస్టేట్ గద్దల కన్నుపడింది. 500 ఎకరాల చెరువు భూమిని అందిన కాడికి దోచుకుంటున్నారు. చెరువు భూమిని కాపాడాల్సిన అధికారులు ఆమ్యామ్యాలకు ఆశపడి మొద్దు నిద్రను నటిస్తున్నారు. దీంతో ఫ్యాక్స్ సాగర్ పెద్ద చెరువుకు ఏర్పడ్డ పెద్ద ప్రమాదంపై hmtv special focus. చెరువు గుండె చెరువు.
hmtv చెరువు గుండె చెరువు కార్యక్రమంలో భాగంగా చెరువుల పరిస్థితి పరిశీలించేందుకు వెళ్లిన hmtv రిపోర్టర్ల గుండె తరుక్కుపోతోంది. ఒక్కో చెరువుది ఒక్కో చరిత్ర, ఒక్కో చెరువుది ఒక్కో దీనగాథ. ఒకప్పుడు సాగు తాగునీరు అందించిన హైదరాబాద్ చెరువులు నేడు కబ్జా కోరల్లో చిక్కుకుని విలవిలలాడిపోతున్నాయి. ఎక్కడైనా చెరువుల్లో పూడికతీత పనులు చూస్తాం. కానీ కేవలం హైదరాబాద్ చెరువుల్లో మాత్రమే చెరువులను పూడ్చడం కనిపిస్తోంది. ఒకప్పుడు హైదరాబాద్ శివార్లో నిర్మించిన జీడిమెట్ల చెరువుగా పిలిచే ఫ్యాక్సాగర్ కబ్జాలకు గురై నానాటికి నీటికుంటలా తయారవుతుంది. హైదరాబాద్లోనే రెండవ అతిపెద్ద చెరువుగా గుర్తింపు పొందింది. నగర నీటి అవసరాల కోసం 1897లో నిజాం నవాబు ఫ్యాక్సాగర్ చెరువును నిర్మించారు. దీనికి సంబంధించిన శిలాఫలకం ఇప్పటికీ మనకు ఇక్కడ కనిపిస్తోంది. గతంలో ఈ చెరువు 482 ఎకరాల్లో విస్తరించి ఉండేది. 2014 లెక్కల ప్రకారం కేవలం 126 ఎకరాలు మాత్రమే మిగిలింది. ప్రధానంగా గొలుసుకట్టు చెరువులలోని నీరు ఇక్కడికి చేరి ఇక్కడి నుంచి నేరుగా ట్యాంకు బండుకు వెళ్లే విధంగా ఈ చెరువును నిర్మించారు. చెరువు విస్తీర్ణం దాదాపు 2 కిలోమీటర్ల పొడవు వెడల్పు ఉంటుంది. ఫ్యాక్సాగర్ చెరువు లోతు 35 అడుగుల వరకు ఉండేది. గతంలో సమీప గ్రామాలకు తాగు సాగునీటి అవసరాల కోసం ఈ చెరువు నీటినే వాడేవారు. చెరువు తీరాన నిర్మించిన పంప్ హౌజ్ రాతి కట్టడం ఇప్పటికీ చెక్కు చెదరకుండా దర్శనమిస్తోంది. ఈ పంప్ హౌజ్ నుంచి సూర్యోదయం, సూర్యాస్తమయ దృశ్యాలను చూసేందుకు గతంలో పర్యాటకులు వచ్చేవారని, ఇప్పుడు పంప్ హౌజ్కు వెళ్లే ఇనుప బ్రిడ్జిపై ముళ్లకంచె వేసి చారిత్రక పంప్ హౌజ్ నామరూపాలు లేకుండా చేసే ప్రయత్నం జరుగుతోందంటున్నారు స్థానికులు. హైదరాబాద్ నగరం విస్తరిస్తూ పోతోంది. ఒకప్పటి చారిత్రక నగరం నేడు మహానగరంగా రూపుదిద్దుకుంటోంది. నగరం విస్తరిస్తే చెరువులు ఆక్రమణలకు గురవుతాయన్న ముందు చూపుతో అప్పట్లోనే ప్రతి చెరువుకు బఫర్ జోన్ అని, FTL అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ అని పరిమితులు విధించారు. అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ జోన్లలోకి వెళ్లకూడదు. ఎందుకంటే భవిష్యత్తులో వర్షాలు ఎక్కువగా వస్తే చెరువు నిండితే బఫర్ జోన్, FTLలో ఉండే నిర్మాణాలు మునిగిపోతాయి. అందుకే ఈ జోన్లలో నిర్మాణాలకు అనుమతి నిషేధం. కానీ ఫ్యాక్సాగర్ బఫర్ జోన్, FTL స్థలాల్లో బడాబాబులు యథేచ్ఛగా అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారు.
సర్వే నెంబర్ 34లో చెరువు కట్ట ఉండగా సర్వే నెంబర్ 35లో ప్రభుత్వ భూములున్నాయి. సర్వే నెంబర్ 36, 37, 44ల్లో ఎఫ్టీఎల్, బఫర్ జోన్ స్థలాలుండగా సర్వే నెంబర్లు 38, 39లలో ఎఫ్టీఎల్ స్థలాలు ఉన్నాయి. ఈ సర్వే నెంబర్లలో నిర్మాణాలు జరిగిపోయాయి. చెరువు పరిసరాల్లో ఆకాశాన్ని తాకేలా కనిపిస్తున్న బహుళ అంతస్తుల భవనాలు అధికారుల అవినీతికి సజీవ సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. చెరువు భూములు కబ్జా అంటే ఏదో నాలుగు గోడల మధ్య జరిగే తతంగం ఎంతమాత్రమూ కాదు. ఎవరికీ కనిపించకుండా ఎత్తుకుపోయే వస్తువు కాదు. బహిరంగంగా అందరికీ తెలిసేలా జరుగుతున్న చెరువుల కబ్జాపై అధికారులు ఎందుకు దృష్టి సారించడం లేదు అంటే అంతా క్విడ్ ప్రోకో పద్ధతిలో జరిగిపోతూ ఉంటుంది. చెరువులను కాపాడాల్సిన అధికారులకు లంచం అందుతోంది. దానికి ప్రతిఫలంగా చెరువు రికార్డులు తారుమారు కావడము, అవసరమైతే రికార్డులు మొత్తానికే మాయమవ్వటమూ జరుగుతోంది. అప్పుడు రంగంలోకి దిగే దళారుల చేతి చలవతో చెరువుకు సంబంధించిన కొత్త దస్త్రాలు పుట్టుకొస్తాయి. వాటిలో సర్వే నెంబర్లు మారిపోతాయి. ఇదే కాకపోతే చెరువు భూమిని కబ్జా చేసి తమ పేరిట రిజిస్ట్రేషన్ చేసుకుంటారు రియల్ ఎస్టేట్ వ్యాపారులు. ఫ్యాక్సాగర్ చెరువు భూములను కాపాడటంలో అధికారులు చూసీ చూడనట్లు వ్యవహరించడంతో యథేచ్ఛగా ఆక్రమణలు కొనసాగుతున్నాయి. ముందుగా చెరువుకు కొద్ది సమీపంలో ఏదైనా పరిశ్రమ పేరుతో అనుమతి తీసుకుంటారు. తాత్కాలిక నిర్మాణాల పేరుతో షెడ్లు వేస్తారు. ఈ నిర్మాణాల్లో వచ్చిన వేస్టేజీని తాము ముందే నిర్ణయించుకున్న చెరువు ప్రాంతంలో వేస్తూ మెల్లగా చెరువు పూడిక పని చేపడతారు. ఆ తర్వాత ప్రీకాస్ట్ వాల్స్తో చెరువు భూమిని కబ్జా చేస్తున్నారు. ఇంత జరుగుతున్నా అధికారుల కళ్లకు మాత్రం ఇవేవీ కనిపించకపోవడం విడ్డూరంగా ఉంది. చెరువు భూముల కబ్జాల పర్వం ఇలా ఉంటే చెరువు పరిసరాల్లో పరిశ్రమలు నెలకొల్పుతున్న ప్రబుద్ధులు రసాయన వ్యర్థాలను చెరువులోకి వదులుతున్నారు. ఒకప్పుడు తాగునీటికి ఉపయోగించిన చెరువు జలాలు నేడు విషపూరితమవుతున్నాయి. ఇది కబ్జాదారుల నిర్వాకమే కాదు, దీని వెనుక రాజకీయ నాయకుల హస్తం ఉందని స్థానికులు ఆరోపిస్తున్నారు.
ఫ్రెష్గా ఉంటుండే, నీట్గా, ఏ కాలుష్యం లేదు, ఏం లేదు. ఇప్పుడు చండాలంగా మొత్తం కంపెనీలు వచ్చింది. ఈ కంపెనీల వాటర్ అంతా మొత్తం దీంట్లోకే ఇడుసురంతా వాటర్ అంతా ఇడిచేసి మొత్తం చండాలం అయిపోయింది. గాలి వాటర్ అంటే ఎట్లుందంటే మొత్తం చండాలం, బురద బురద ఉంది మొత్తం. ఎట్లా ఉందంటే వాటరు చూస్తే అప్పుడు మేము స్నానం చేసేవాళ్ళం. ఇప్పుడు స్నానం చేయడానికి కూడా పనికి రాకుండా వాటర్ అయిపోయింది. వాటర్ ఇంకా అప్పుడు తాగడానికి కూడా పనిచేస్తుండే ఇవి. ఈ వాటర్ అంత మంచి వాటర్ ఉండే.
ఇలా తయారైపోయింది దరిద్రంగా.
చెరువు నీరు ఎంతలా కలుషితమైందంటే ఈ నీటిలో పెరిగిన చేపలను తింటే మనుషుల ఆరోగ్యం తీవ్రంగా దెబ్బతినేంతగా చెరువు నీరు విషపూరితమైపోయింది. చెరువు గట్టున చేపలు పట్టకూడదు అన్న బోర్డు ఏర్పాటు చేశారంటేనే చెరువు నీరు ఎంత కలుషితమైందో ఇట్టే తెలుస్తోంది. చెరువులో పూడిక తీసి తిరిగి రసాయనాలు చెరువులోకి వదలకుండా పరిశ్రమలను కట్టడి చేస్తేనే చెరువు దక్కుతోందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పాలు లెక్క వాటరు ఇప్పుడు ఎట్లయిపోయిందంటే మొత్తం మురుగు వాటర్ అయిపోయింది, మురుగు లెక్క వాటర్ అయిపోయింది. దీన్ని మొత్తం తోడిపీసి మొత్తం నీట్గా మళ్ళా దాంట్లో వాటరు కాల్ చేపియాల, తోడిపీసి మట్టి అంతా తోడిపీసేయాల. వాటర్ వాళ్ళు కంపెనీ వాళ్ళది వాటర్ ఇక్కడ రాకుండా వాళ్ళకు పట్టించుకో, వాళ్ళకి చెప్పాలా, వాళ్ళకు వాటర్ ఇక్కడ వదిలితే మీకు కంపెనీలు మూసేస్తామని చెప్పాలా వాళ్ళకు, అంతే కదా. లేకపోతే ఎట్లయితుంది ఇది? వాళ్ళకి ఏం భయం లేకుండా తెల్లని దాకా వాటర్ వదిలేస్తారు వాళ్ళు, కెమికల్ వదిలేస్తారు. వదిలేస్తే ఇంత అలా చేపలు ఉంటాయి, చేపలు తింటారు జనాలు, చేపలు తినలో వాళ్ళకు రోగాలు వస్తున్నాయి.
జీడిమెట్ల చెరువు అంటే ఒకప్పుడు పండగలు జరుపుకునే ప్రాంతమని, బతుకమ్మలు, వినాయక నిమజ్జనాలు జరిగేవని, చెరువు తీరంలో గంగమ్మ గుడి ఉండేదని స్థానికులు గుర్తు చేసుకుంటున్నారు. కలుషిత నీటిలో గంగమ్మ తల్లికి పూజలు చేయాల్సి రావడంపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనంతటికీ కారణమైన రాజకీయ నాయకులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
పండుగ ఏమైనా పబ్బాలు చేసుకున్నా కానీ వినాయకుడు కానీ గంగమ్మ పూజ చేసుకుంటారు, అంతా నష్టమే కదా. దేవునికి కూడా ఒక ఇదవుతుంది.
అప్పట్లో చెరువు పెద్దగా ఉండే, చిన్నగా అయిందంట.
అక్కడ గంగమ్మ గుడి, గంగమ్మ గుడి ఎక్కడ ఉంది అక్కడ గంగమ్మ గుడి ఉంది.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
మరి ఇంత గలీజు వాటర్లో గంగమ్మ గుడి ఉండడు మహాపాపం కదా.
ఇక చెరువు తీరాన ఏపుగా పెరిగిన దట్టమైన అడవిలా కనిపిస్తున్నవి యూకలిప్టస్ చెట్లు. ఈ చెట్లు పూర్తిగా చెరువు భూమిలోనే ఉన్నాయి. ఇవి సహజ సిద్ధంగా పెరిగాయంటే చెరువులో కాలేసినట్లే. ఈ చెట్లకు ఒక యజమాని కూడా ఉన్నాడు. చెరువు భూమిని చెరబట్టి ఏకంగా యూకలిప్టస్ తోటను పెంచుతూ కమర్షియల్గా ఎదిగేశాడు. ఇలాంటి అక్రమాలపై రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులకు స్థానికులు పలుమార్లు ఫిర్యాదులు చేసినా పట్టించుకున్న పాపాన పోలేదు. గత ప్రభుత్వంలో మేడ్చల్లో చక్రం తిప్పిన ఒక కీలక నేత తన స్కూల్కు అడ్డుగా ఉందని ఏకంగా నాలానే డైవర్ట్ చేశారంటే అధికారులు ఏ స్థాయిలో పనిచేస్తున్నారో అర్థం చేసుకోవచ్చు.
కబ్జా మన సంగతి మా తెలియదు. మా కబ్జాలు చేసుకుంటే పోయింది. మల్లారెడ్డి అక్కడ ఇక్కడ గండి మైసమ్మ
మీరు చూసినప్పటికి అవన్నీ, మీరు చూసినప్పుడు అవన్నీ అట్లా ఉండే నాకు కబ్జా.
కట్ట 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 మైసమ్మ ఇప్పుడు చెరువు ఆడ కబ్జాలు అయిపోయినాయి.
మీరు చూసినప్పుడు అవన్నీ కట్టిరా? అప్పట్లో కట్టలేరా? ఎట్లా?
అప్పుడు లేకుండే అవన్నీ లేకుండే అక్కడ. ఇవన్నీ ఏం లేవు, అవన్నీ ఏం లేవు, అసలు ఏం లేవు.
ఆ, ఆ,
అవి ఎక్కడో ఉండేవి, అవన్నీ ఇక్కడికే ఇప్పుడు దగ్గరికే చేసినాయి.
ఆ.
అవన్నీ
ఎక్కడ దగ్గర దేని?
అంటే చెరువు దగ్గరికే చేసినాయి అవి.
ఆ,
ఇప్పుడు అదే అది చెరువు కబ్జా లెక్క ప్రకారం.
ఆ,
ఈ చెట్లు, నీళ్ళు చెట్లు కూడా చెరువు కబ్జానే.
ఆ.
అది తోట ఎవరో పెట్టేశారు, అది కబ్జా కబ్జానే.
కబ్జా మొత్తం కబ్జా చేసేసరికి చెరువు.
చెరువు కబ్జాని కాదు, అది అదంతా చెరువే. అది చెరువు సంబంధించింది. ఆ కంపెనీలు అవన్నీ అక్కడ కంపెనీలు అన్నీ చెరువు సంబంధించినవి.
పేదలకు గజం స్థలమివ్వాలంటే 1.25 లక్ష ఆంక్షలు పెట్టే అధికారులు బడాబాబులు చెరువులను యథేచ్ఛగా ఆక్రమించినా అడిగే దిక్కే లేకుండా పోయింది. అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో దాదాపు 500 ఎకరాల చెరువు 120 ఎకరాలకు వచ్చింది. ఇప్పటికైనా అధికారులు కబ్జాలకు అడ్డుకట్ట వేయకపోతే మరికొద్ది రోజుల్లోనే ఉన్న ఈ కాస్త చెరువు భూమి కానరాకుండా పోవడం ఖాయంగా కనిపిస్తోంది.
hmtv జలం జీవంలో మరొక చెరువు దుస్థితిపై వివరించబోతున్నాం. అదే ఫాక్స్ సాగర్ చెరువు. వాస్తవానికి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో చాలా పెద్ద చెరువుల్లో రెండో అతిపెద్ద చెరువు ఇది. ఒకప్పుడు 500 ఎకరాల్లో విస్తరించి ఉండేది ఈ చెరువు. కానీ ప్రస్తుతం మనం చూసుకుంటే కేవలం 150 ఎకరాలకు మాత్రమే పరిమితమైందంటే ఇక్కడ కబ్జాలు ఏ స్థాయిలో జరిగాయో అర్థం చేసుకోవచ్చు. మరోవైపు ఇక్కడ అధికారులు, అంటే కొంతమంది గతంలో పనిచేసిన అధికారులే ఇక్కడ కబ్జాల్ని ప్రోత్సహించడం జరిగింది. ఒకసారి చెరువుకి అవతల వైపునున్న కట్టడాలు ఏవైతే ఉన్నాయో, ఇటు అపార్ట్మెంట్స్ కావచ్చు, లేకపోతే అక్కడ భారీ ఎత్తున జరుగుతున్న అపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా FTL పరిధిలోకి వస్తాయి. అంటే ఈ చెరువుకు సంబంధించిన ఫుల్ ట్యాంక్ లెవెల్ ఏదైతే పరిధి ఉంటుందో ఆ పరిధిలోకి వస్తాయి. ఆ పరిధిలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదు. చెరువు కబ్జాను అడ్డుకోవచ్చు. అదే సమయంలో ఇక్కడ పాదచారులకు కూడా ఈజీగా మూవ్ అయ్యే విధంగా ఏర్పాటు చేస్తున్నామంటూ కూడా చెప్పడం అయితే వాళ్ళైతే చెప్తున్నారు. ఒకసారి నాకు రైట్ సైడ్లో అంటే ఈ కట్టకి, చెరువు కట్టను ఏదైతే ఇక్కడ ఏర్పాటు చేశారో ఈ కట్టకి అవతల వైపు మనం చూసుకుంటే ఇక్కడ కూడా కబ్జాలకు గురుతున్న విజువల్ మనం చూసుకోవచ్చు. మొత్తం బయట ఏదైతే డంపింగ్కి సంబంధించి మొత్తం తీసుకొచ్చి ఇక్కడే మొత్తం ఇక్కడైతే పోస్తున్నారు. ఇది కూడా మొత్తం చెరువు పరిధిలోకి వస్తుంది. ఈ నాలా ఏదైతే ఉందో ఇప్పుడు మనకి ఫెన్సింగ్ చేసిన నాలా ఉందో ఈ నాలా నుంచి వాస్తవానికి ఈ నాలా ఈ మార్గంలో కాకుండా అటు స్ట్రైట్ రైట్ సైడ్లో ఉండేది. కాకపోతే అప్పుడు అక్కడ మల్లారెడ్డికి సంబంధించిన ఒక స్కూల్ ఉంది, దానికోసమనే ఈ నాలాని మొత్తం కూడా డైవర్ట్ చేయడం జరిగింది. ఇటు సైడ్ మొత్తం లెఫ్ట్ సైడ్కి దీన్ని టర్న్ చేయడం జరిగింది. రైట్ సైడ్ ఉండేది లెఫ్ట్ సైడ్కి అయితే టర్న్ చేయడం జరిగింది. అక్కడ వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు. అలాగే విల్లాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఆ విల్లాలు కూడా వీటి ద్వారా ఎలాంటి ఇబ్బంది కలగకూడదని దీన్ని అయితే డైవర్ట్ చేయడం జరిగింది. FTL పరిధిలో అప్పట్లో పట్టాలు ఇచ్చారు. దేనికోసం అంటే కేవలం వ్యవసాయం చేసుకోవడానికి మాత్రం ఇక్కడ పట్టాలు ఇవ్వడం జరిగింది. కానీ దాన్ని ఇప్పుడు ధరలు పెరిగిన నేపథ్యంలో వాటిని కూడా అమ్ముకోవడం జరుగుతుంది. అమ్ముకొని మొత్తం కూడా ఈ విధంగా చేస్తున్నారు. ఎవరైనా అడిగినా కూడా మాకు ఆల్రెడీ పట్టా ఉంది అంటూ కూడా వాళ్ళైతే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఏదేమైనా కూడా హైదరాబాద్లోని అతిపెద్ద చెరువుల్లో రెండో చెరువు అయిన ఫాక్స్ సాగర్ ఇటు జీడిమెట్ల ప్రాంతానికి చాలా కీలకంగా ఉండేది. కానీ ఇప్పుడు ఆ చెరువు నీరు బయటికి వెళ్ళే పరిస్థితి లేకుండా పోయింది. మరోవైపు జీడిమెట్లలోని కాలుష్య ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో మొత్తం కెమికల్ ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. అటువైపు ఉన్నవన్నీ కూడా పూర్తిగా కూడా ఇండస్ట్రీస్. ఆ ఇండస్ట్రీస్ నుంచి ఆ ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో ఆ ఇండస్ట్రీకి సంబంధించిన వ్యర్థాలన్నీ కూడా ఇటువైపే రావడం జరుగుతుంది. ఆ ఇండస్ట్రీకి సంబంధించిన వ్యర్థాలన్నింటినీ కూడా ఇటువైపే విడుదలైతే చేయడం జరుగుతుంది. దీంతో ఒకప్పుడు మంచినీటితో ఎంతో స్వచ్ఛంగా ఉండే ఈ నీరు ఇప్పుడు ప్రస్తుతం కాలుష్యానికి కేర్ ఆఫ్ అడ్రస్గా అయితే మారింది. ఇప్పటికైనా స్థానికులు కొంతమంది వాళ్ళతో మాట్లాడడం కూడా జరిగింది. వాళ్ళు ఒకటే విషయాన్ని స్పష్టం చేస్తున్నారు, కనీసం ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ చెరువు ఏదైతుందో ఈ చెరువును బాగు చేయాలని కోరుతున్నారు. లేదు అంటే కబ్జాలతో పాటు ఉన్న చెరువు కూడా పూర్తిగా మురికి కూపంగా మారే అవకాశం ఉందనేది వాళ్ళైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకప్పుడు ఈ చెరువులో దిగే వాళ్ళం, అలాంటిది ఇప్పుడు ఈ చెరువు పక్క నుంచి వెళ్ళాలని కూడా ఇబ్బందికర పరిస్థితులు అంటూ కూడా వాళ్ళైతే తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఇది ఫాక్స్ సాగర్ ఒకప్పటి ఉన్నతంగా ఉండే ఈ ఫాక్స్ సాగర్ చెరువు ఇప్పుడు ఒక మురికి కూపంగా కబ్జాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా అయితే మారింది. వీడియో జర్నలిస్ట్ శ్రీకాంత్తో ఆర్కే hmtv pox Sagar చెరువు దగ్గర నుంచి.